లేకపోయినా ఇది 4 సంవత్సరాల నుంచి ఇది చేస్తూ వస్తున్నారు. ఇక్కడ యంగ్స్టర్స్ అందరినీ స్పోర్ట్స్ వైపు మళ్లించడం కానీ ఒక బాధ్యత ప్రజాప్రతినిధులది. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతిదీ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి చాలా మార్గాలు వచ్చేసాయి. ఈ టాలెంట్ ఈరోజు సోషల్ మీడియాలో దాంట్లో పోతే వీళ్ళకి ఫ్యాన్స్ తయారైపోతారు. టెండూల్కర్కి మాత్రమే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళ పిల్లలకు కానీ వీళ్ళు ఆడే ఆటని దీన్ని టెలికాస్ట్ చేస్తే దీన్ని చూసి ఇంత మంచి ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారా అని వాళ్ళని కానీ ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. అవకాశాలు ఉన్నాయి, అయితే నైపుణ్యం కావాలి. గత సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్లేయర్సు, స్థానిక జహీర్ వాళ్ళందరూ కానీ ఇక్కడ ఒక స్టేడియంగా కడితే బాగుంటుంది అంటే ఈ స్థలం స్టేడియం అంత కాదు, అయితే ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్గా ఏమైతే ఈ స్థలంలో ఆడగలుగుతామో అవి కట్టిమని గత సంవత్సరం అడిగారు. అప్పుడు మా ప్రభుత్వం లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఇటు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కావచ్చు, నుడా నుంచి కావచ్చు, ఇంకా స్పోర్ట్స్ అథారిటీ నుంచి కానీ మాట్లాడి, నారాయణ సార్ గారితో మాట్లాడి దీనికి చేయాల్సిన ఏర్పాటు తప్పకుండా చేస్తామని కానీ తెలియచేస్తున్నాం.
నమస్కారం అండి. ఈరోజు 53 అండ్ 54 వార్డ్లో నారాయణస్ ప్రీమియర్ లీగ్ 4th season అన్నది జహీర్ గారు అండ్ టీమ్ 4th time conduct చేశారు. దీనిలో ఇందట అజీజ్ గారు చెప్పినట్టు 32 టీమ్స్ డిస్ట్రిక్ట్ వైడ్ పాల్గొన్నాయి. అండ్ ఇది ప్రతి ఇయర్ ఈ 4 సంవత్సరాల నుంచి వెదర్ టీడీపీ పవర్లో ఉన్నా లేకపోయినా ఇది పొలిటికల్గా కాకుండా యంగ్స్టర్స్ని స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలి. ఎప్పుడైతే ఫిజికల్ హెల్త్ దాంతోపాటు మెంటల్ హెల్త్ మనం ఎంకరేజ్ చేస్తామో యూత్ అన్న వాళ్ళు తప్పుదారులు పట్టకుండా కరెక్ట్గా డిసిప్లిన్డ్గా ఉంటారు. అలాగే ఎంజాయ్ చేస్తూ వాళ్ళ యొక్క కెరియర్స్ని, అది ఏ కెరియర్ అయినా చూస్ చేసుకున్నా కూడా ఆ కెరియర్లో ఫ్లరిష్ అవ్వడానికి వాళ్ళకు ఒక స్పోర్టివ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే టీమ్ స్పిరిట్ కానివ్వండి, లేకపోతే స్ట్రాటజైజింగ్ స్పిరిట్ అవ్వనివ్వండి, లేకపోతే ఓటమిని కానీ గెలుపుని కానీ ఎలా కరెక్ట్గా తీసుకోవాలి, దాని నుంచి ఎలా బయటకు రావాలి, ఇంకా బెటర్ హైట్స్కి ఎలా వెళ్ళాలన్నది, ఇలాంటి క్వాలిటీస్ అన్నీ ఎంబైబ్ అయ్యేటట్టు స్పోర్ట్స్ అనేవి చేస్తాయి. కాబట్టి అది యంగ్స్టర్స్లో, యూత్లో ఎంబైబ్ చేయాలని నారాయణ గారు ఇచ్చిన ఒక డైరెక్షన్లో జహీర్ గారు ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేయడము. లాస్ట్ ఇయర్ కూడా నేను కానీ, అజీజ్ గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, ఇన్ఫ్యాక్ట్ మినిస్టర్ నారాయణ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న యువతని ఎంకరేజ్ చేయడం అన్నది జరిగింది. డెఫినెట్గా స్పోర్ట్స్ అన్నది not only for youngsters అండి. ఈ ఒకప్పుడు ఓన్లీ చిన్నపిల్లలు వాళ్ళ వరకే ఆడుకోవడం, లేకపోతే మంచిగా స్టేట్ లెవెల్లోనో నేషనల్ లెవెల్లోనో వెళ్ళిన వాళ్ళే ఆడతారని ఉండేది. ఇప్పుడు అలా కాదు, అది మన జీవితంలో ఒక భాగమైపోయింది. ఒక మిడిల్ ఏజ్ పర్సన్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఫిజికల్ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకే నెల్లూరులో ఎన్ని పార్క్స్ ఏవైతే ఎస్టాబ్లిష్ చేశారో నారాయణ గారు, ఆ పార్క్లో కూడా జిమ్స్ అన్నవి ఏర్పాటు చేసి పబ్లిక్కి ఆ ఎక్విప్మెంట్ అన్నది బాగా అందుబాటులో ఉండేటట్టు తయారు చేశారు. దాన్ని డెఫినెట్గా పబ్లిక్ కూడా ఉపయోగించుకోవడం అన్నది జరుగుతుంది. డెఫినెట్గా ఈ ఇనిషియేషన్ ఓన్లీ డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఆగకుండా స్టేట్ లెవెల్ కూడా జహీర్ గారు అండ్ టీం తీసుకెళ్తారని నేను I'm expecting. And once again ఈ ఆపర్చునిటీని క్రియేట్ చేసిన నారాయణ గారికి, అలాగే ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you very much.
నమస్కారం. గత 4 సంవత్సరాలుగా మన మంత్రి గారు నారాయణకి రావాలంటే నాకు టౌన్లో కొన్ని ఇష్టమైన వార్డులు ఉన్నాయి, అంటే అన్నీ చెప్పని పేర్లు, కానీ ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా ఇష్టం నాకు. ఎందుకంటే నాకు వీళ్ళది ఎక్కువ అనుబంధం ఉంది, వరదల్లో కానివ్వండి, ఇబ్బందుల్లో కానివ్వండి. నాకు జహీర్ 10 సంవత్సరాల నుంచి ఒక మంచి మిత్రుడు. తన ఆస్తులు పోగొట్టుకున్నాడే కానీ తను ఎప్పుడు వేరే ఆస్తులకు వెళ్ళలేదు. తను ఇబ్బంది పడ్డాడే కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టలేదు. ఏనాడు 10 సంవత్సరాల్లో ఇక్కడ కొట్లాట జరిగిందన్నా అని నాకు చెప్పిన సందర్భం లేదు. ఎంఆర్ఓ ఆఫీసులో ఆ పని చెప్పు, మళ్ళీ పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు ఈ పని చెప్పు, అదే రకంగా కలెక్టర్తో మాట్లాడాలి ఈ చెప్పాడే తప్ప ఇక్కడ కొట్లాట జరిగింది చేయమని చెప్పలేదు. కొట్లాటలో మంచి పని కాదు ఎవరికి కూడా. ఈరోజు నారాయణ గారు అదే చెప్తున్నాడు, ఎవరం కూడా కక్షాదింపులకు వద్దు, అందరం కలిసిమెలిసి ఉందాం, ఎవరెన్ని చేసినా ఇద్దరు లోపలేమని చెప్తానని చెప్తున్నాడు. అది మంచి పద్ధతి. అటువంటి సౌమ్యుడు మా జహీర్ గారు. తప్పకుండా ఆయన చేసేటువంటి మంచి కార్యక్రమాలకి ఎప్పుడు కూడా నేను కానీ, మా అబ్దుల్ అజీజ్ గారు కానీ, అదే రకంగా సింధు మేడం కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ నాన్నగారు మంత్రి గారు కానీ తప్పకుండా ఈయన కోఆపరేషన్ చేస్తారని కోరుతూ సెలవు. Okay, thank you.
గత 4 సంవత్సరాల నుంచి మంత్రివర్యులు నారాయణ గారి పేరు మీద మా 53వ డివిజన్, 54వ డివిజన్ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా సమిష్టిగా నారాయణస్ ప్రీమియం లీగ్ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. కంటిన్యూషన్ అయితే 4th year జరుపుతా ఉన్నాం. ఈరోజు ఈ సెషన్ 4లో మొత్తం 32 టీములు పాల్గొన్నాయి. 12వ తేదీ ప్రారంభమై ఈరోజు 1వ తేదీ ఆఖరి మ్యాచ్ ఫైనల్తో జరగడం జరిగింది. విన్నర్స్గా పెన్నా లెవెన్స్, రన్నర్స్గా పల్లిపాడు లెవెన్స్ గెలుపొందడం జరిగింది. వీళ్ళందరికీ కూడా బహుమతులు ప్రదానం చేసేదానికి మంత్రివర్యుల కుమార్తె సింధూర గారు, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మరియు నాయకులందరూ కూడా విచ్చేసి బహుమతులు ప్రదానం చేశారు. మేమందరం కూడా నాయకులు వినతి చేస్తూ ఉన్నాం. 53, 54 డివిజన్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి nellore నగరంలోని మా అక్కడ స్టేడియంకి వెళ్ళాలన్నా కానీ ఎక్కడైనా ఆడుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా, ఇక్కడి నుంచి వెళ్ళాలంటే వాళ్ళందరికీ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కాబట్టి మాకు ఉన్నంతలో ఇక్కడగా ఈ స్థలంలో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టి నిదానంగా ఇయర్ బై ఇయర్ బైగా కొద్దిగా అమౌంట్ వెచ్చించి పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ స్పోర్ట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని మీ తరపున విజ్ఞప్తి చేసుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.